మాటను బట్టి ధైర్యము కలిగి జీవించే వాడవేమో, జీవించే దానివేమో.
మాటను బట్టి ధైర్యము కలిగి జీవించే వాడవేమో, జీవించే దానివేమో.
కానీ ఈరోజు ఆయన మాట కరువైంది,
కానీ ఈరోజు మాట కరువైంది,
ఆయన స్వరము మూగబోయింది.
స్వరము మూగపోయింది.
నువ్వు చేస్తున్న తప్పులు చూసి,
చేస్తున్న తప్పులు చూసి,
నువ్వు వేస్తున్న వేషాలు చూసి,
వేషాలు చూసి,
మాటి మాటికి ఆయన గాయాలు రేపటం చూసి, ఒకవైపు నిన్ను శిక్షించాల్సి ఉన్నా శిక్షించలేక, బాగుపడతావేమో అని నీ వైపుకు చూస్తున్నా నువ్వు బాగుపడక,
రేపటం చూసి శిక్షించలేక చూస్తున్నా నువ్వు బాగుపడక
ఏం చేయాలో తెలియక మౌనంగా ఆయన మిగిలిపోయాడు.
చేయాలో తెలియక ఆయన మిగిలిపోయాడు.
సహించగలమా ఆయన మౌనాన్ని?
సహించగలమా ఆయన మౌనాన్ని?
భరించగలమా ఆయన మనకు దూరమైతే?
భరించగలమా? దూరమైతే
ఆ దూరాన్ని
ఆ దూరాన్ని
అడుగుదామా ఈరోజు?
అడుగుదామా ఈరోజు?
మన్నించున ప్రభువా ఆ పాపాన్ని, తెలిసి తెలిసి నీ గాయాలు రేపానయ్యా, తెలిసి తెలిసి నిన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయానయ్యా,
ప్రభువా, పాపాన్ని తెలిసి నీ గాయాలు రేపానయ్యా, దూరంగా వెళ్ళిపోయానయ్యా,
ఈ లోకాన్ని, లోక స్నేహాన్ని నమ్మాను నాయన,
నమ్మాను నాయన,
అది కేవలము ద్రోహమని, నమ్మక ద్రోహమని ఆయన గ్రహించాను.
నమ్మక ద్రోహమని గ్రహించాను, మన్నించమని పాదాలు పట్టుకుంటున్నాను.
మన్నించమని నీ పాదాలు పట్టుకుంటున్నాను. నిరాశ నిస్పృహలో నలిగిపోయాను నాయన,
నిరాశ నిస్పృహలో నలిగిపోయాను నాయన,
నీ మాట కాదని నీకు దూరం అయిపోయానయ్యా.
మాట కాదని దూరం అయిపోయానయ్యా.
నా బ్రతుకు ఈరోజు భారంగా మారింది, నా తనువు చిత్రమైపోయింది, పాడైపోయింది.
భారంగా మారింది, పాడైపోయింది.
నన్ను విడువన విడువవని,
విడువవని,
నన్ను విడువలేవని నమ్మకంతోనే నీ పాద సన్నిధికి చేరానయ్యా.
విడువలేవని నమ్మకంతోనే చేరానయ్యా.
విడువని బంధము నీది, విడువలేని ప్రేమ నీది, కాబట్టి నీ సన్నిధికి చేరానయ్యా.
బంధము నీది, ప్రేమ నీది, కాబట్టి నీ సన్నిధికి చేరానయ్యా.
సహోదరుడా, సహోదరి,
సహోదరి,
ప్రభువుతో ఈ సమయంలో మనస్ఫూర్తిగా చెప్తావా?
మనస్ఫూర్తిగా చెప్తావా?
భరించలేనయ్యా, నువ్వు మౌనంగా ఉంటే నేను భరించలేను నాయన, నువ్వు దూరంగా ఉంటే నేను సహించలేనయ్యా.
భరించలేనయ్యా, భరించలేనయ్యా, సహించలేనయ్యా,
ఇంతగా చెడిపోతానని, ఇంతగా పాడైపోతానని నేను ఎప్పుడు ఊహించలేదయ్యా.
ఊహించలేదయ్యా.
ఎన్నో ఆశలతో ఈ పట్టణానికి వచ్చానయ్యా, ఏదో చేయాలి, సాధించాలని ఆశతో వచ్చానయ్యా.
ఆశలతో పట్టణానికి వచ్చానయ్యా, సాధించాలని ఆశతో వచ్చానయ్యా.
పనికి మాలిన స్నేహం, పనికి మాలిన మోహం, పనికి మాలిన లోకం నన్ను నీ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయింది నాయన.
మాలిన స్నేహం, మాలిన మోహం, మాలిన లోకం తీసుకెళ్ళిపోయింది నాయన.
మన్నించు యేసయ్యా, నా పాపాన్ని మన్నించయ్యా. హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. రెండు చేతులు పైకెత్తి.
చేతులు పైకెత్తి
నిరాశ నిస్పృహలో నలిగిపోతిని,
నిస్పృహలో
నిరాశ నిస్పృహలో నలిగిపోతిని, నీ మాట కాదని దూరమైతిని. నిరాశ నిస్పృహలో నలిగిపోతిని, నీ మాట కాదని దూరమైతిని.
నా బ్రతుకు భారమాయే బలపరచు యేసయ్యా, నా తనువు ఛిద్రమాయే కరుణించు యేసయ్యా, నా బ్రతుకు భారమాయే బలపరచు యేసయ్యా, నా తనువు ఛిద్రమాయే
యేసయ్యా కరుణించు యేసయ్యా, విడువని బంధమేగా ఆ కలువరి యాగము, నన్ను వీడిపోవనేగా ఈ మౌన గీతము. భరించలేనయ్యా నీ మౌనము, సహించలేనయ్యా ఈ భారము, ఊహించలేదయ్యా ఈ దూరము, ఊహించలేదయ్యా ఈ దూరము. మన్నించు యేసయ్యా నా పాపము, మన్నించు యేసయ్యా నా పాపము.